MLC కంచర్ల శ్రీకాంత్ పై SC/ST హత్యాయత్నం కేసు నమోదు చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తనపై దాడి చేసి కులం పేరుతో దూషించాడంటూ బాధిత యువకుడు విజయ్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విజయ్ కుమార్ కథనం మేరకు రెస్కో చైర్మన్ సెంథిల్పై అనుచిత వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారని ఎమ్మెల్సీ కంచర్లను ప్రశ్నించగా తనపై పిడిగుద్దులతో దాడి చేసి కులం పేరుతో దూషించడమే కాక తలను వాహనం టైరు కిందకు దూర్చి హతమార్చడానికి ప్రయత్నం చేశాడని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్తో ప్రాణహాని ఉందని పేర్కొన్నారు. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్పై SC/ST హత్యాయత్నం కేసు నమోదు చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
నమస్కారము, నా పేరు విజయ్ కుమార్, మాది లక్ష్మీపురము. నేను కుప్పంకి పోతుంటే మార్నింగ్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ అడ్డమొచ్చినాడు. నేను నిలిపినాను కారుకు. నిలిపి సెంధిల్ గురించి ఏమో తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు అడిగిన దానికి నువ్వెవర్రా అడిగినాడు. మా బాస్ అంటే నేను వర్క్ చేస్తాను అని చెప్పాను. ఆయన వినుకుంటా దాన్ని కొట్టినాడు. వాళ్ళు 10 మంది అర్జునులు ఏవో కుడుతున్న వ్యక్తులు నన్ను వచ్చి కొట్టినారు. శ్రీకాంత్ మీద నాకు ప్రాణహాని ఉంది. పోలీసులు నన్ను కాపాడాలని కోరుతున్నారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.